సెలబ్రిటీలకు సంబంధించిన గాసిప్స్ వస్తూనే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఈ నిజం కూడా అవుతూ ఉంటాయి. అనసూయ ఎప్పటి నుంచో విజయ్ దేవరకొండపై ట్వీట్లు చేస్తూ ఒక రకమైనటువంటి చర్చకైతే దారి తీసేలాగా ఆమె ప్రవర్తన అయితే ఉంటుంది. చాలా సందర్భాల్లో ఇద్దరికి కూడా ఒక రకమైనటువంటి కోల్డ్ వార్ జరిగింది, వాళ్ళిద్దరికి పడట్లేదు, ఇలాంటివన్నీ కూడా బయటకు వచ్చాయి. సోషల్ మీడియాలో విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ వర్సెస్ అనసూయగా కూడా సాగుతూ వస్తుంది. ఇటీవల అనసూయ చేసిన ఒక ట్వీట్ మరింత దుమారాన్ని రేపుతుంది. అనసూయ యాంకర్ నుంచి యాక్టర్గా కూడా ఆమె మారింది. యాక్టింగ్ ఎరగదీస్తుంది. చెప్పాలంటే రంగమ్మత్తగా ఆమె మంచి పేరు సంపాదించుకుంది. అలాగే పుష్పలో కూడా మంచి పేరు సంపాదించుకుంది, పుష్ప 2లో కూడా. మొత్తానికి ఇప్పుడు జరుగుతున్న చర్చ లేకపోతే రచ్చ సోషల్ మీడియాలో ఏంటంటే అదంతా మాట్లాడుకుందాం. రష్మిక నటించింది కదా పుష్ప 2లో, ఎర్రగా తీసింది కదా క్యారెక్టర్. అయితే పుష్ప 2లో అనసూయ కూడా యాక్ట్ చేసింది కదా, వీళ్ళిద్దరికి మంచి బాండింగ్ ఏర్పడిందంట. ఎంత ఫ్రెండ్స్ అంటే జాన్ జిగిరి దోస్తులంట, మొత్తం అన్ని షేర్ చేసుకునేంత ఫ్రెండ్షిప్ అయితే ఏర్పడిందంట. సో తన ఫ్రెండ్కు మేలు చేయడానికి ఒక ట్వీట్ చేసింది అంటూ సోషల్ మీడియాలో అయితే ఒక రకమైన చర్చ జరుగుతుంది. అదేంటంటే అనసూయ ఒక ట్వీట్ అయితే చేసింది. ఎందుకు చేసింది ఏంటి అనేది మనకు తెలియదు. దూరపు కొండలు నునుపు అని అయితే చేసింది. అయితే గతంలో విజయ్ దేవరకొండకు అనసూయకు ఉన్నటువంటి కోల్డ్ వారుని దృష్టిలో పెట్టుకుని సోషల్ మీడియాలో చర్చ ఏం జరుగుతుందంటే, విజయ్ దేవరకొండను ఉద్దేశించే ఈ ట్వీట్ చేసింది, రష్మికను వార్న్ చేస్తుంది, విజయ్ దేవరకొండ వైపుకు వెళ్ళొద్దు, దూరపు కొండలు నునుపు అంటే, దూరపు కొండలు నునుపు అంటే దగ్గరికి వెళ్తే ఏముండదు, దూరం నుంచి చూస్తేనే నున్నగా కనిపిస్తాయి కొండలు, దగ్గరికి వెళ్తే ఏముండదు అన్నట్టుగా, అంటే రిలేషన్ నుంచి బయటకు వచ్చి అన్నట్టుగా ట్వీట్ చేసింది అంటూ చాలామంది సోషల్ మీడియాలో అయితే చర్చకు దారితీస్తున్నారు. మొత్తానికి ఏ విధంగా అనసూయ ట్వీట్ చేసింది అనేది పక్కన పెడితే కొంచెం కోఇన్సిడెన్స్గా ఉంది, చాలా వరకు కూడా రిలేటెడ్గా ఉంది. ఎందుకంటే విజయ్ దేవరకొండ అందులో ఆయన సర్నేమ్లో కొండ ఉంది, అలాగే ఈ ఏదైతే సామెత ఆమె ట్వీట్ చేసిందో అందులో కూడా కొండ ఉంది. ఇండైరెక్ట్గా విజయ్ దేవరకొండకే ఈ ట్వీట్ అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. నిజమా కాదా అనేది మనకైతే తెలియదు, అనసూయ చెప్తే కానీ.